Hi everyone, welcome back to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది పండిపోయిన టమాటాను కట్ చేయడానికి ఇబ్బంది పడుతుంటారు కదా. టమాటాను ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు, అలాగే పచ్చిమిర్చి, కొన్ని పచ్చిమిర్చి చాలా కారం ఉంటుంది కదా, ఆ పచ్చిమిర్చిని కూడా చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి చేతులు మండకుండా అనేసి. ఇంకా ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చాలా కన్నీరు వస్తూ ఉంటుంది కదా, ఆనియన్లో సల్ఫర్ ఉండడం వల్ల ఈరోజు కన్నీళ్ళు రాకుండా ఏ విధంగా చాలా సింపుల్గా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి. యూస్ఫుల్ వీడియో అండి. ఈ టమాటా అన్నీ చాలా సింపుల్గా మిర్చిని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మిర్చిని ఇలా చివర్లో ఇలా లాస్ట్లో పట్టుకొని ఇలా సింపుల్గా కట్ చేస్తూ వెళ్ళాలి. ఈ విధంగా ఒకసారి మిడిల్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి, అంతే. చాలా సింపుల్గా ఇలా కట్ చేసుకోవడం వల్ల అసలు చేతులు అనేవి మండవు. కారం ఉంటే కట్ చేసేటప్పుడు చేతులు మండిపోతూ ఉంటాయి కదా. ఇలా అన్ని రెసిపీస్లో యూజ్ చేసుకుంటాం కదా. ఈ సింపుల్ టిప్స్ అనేది పాటిస్తే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. ఇలా చాలా సింపుల్. ఇలా సిజర్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిర్చిని చేతులు మండకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఈ ఆనియన్స్ని నేనైతే వాటర్లో తడిపేశాను. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా వాటర్లో పెట్టడం వల్ల ఆనియన్స్లో సల్ఫర్ ఉంటుంది కదా, దానివల్ల మనకు కళ్ళు మండుతాయి. ఈ ఆనియన్స్ కూడా అన్ని రెసిపీస్లో యూజ్ చేస్తాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ అది కర్రీస్ అన్నిట్లో యూజ్ చేస్తాం కదా. ఈ ఆనియన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆనియన్ వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయి, చాలా యూజెస్ ఉంటాయి కదా. ఎవరికైనా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటే ఈ ఆనియన్ రసం ఉంటుంది కదా, చక్కగా చిన్న చిన్న పీసెస్ చేసేసి మిక్సీ పట్టేసుకుని ఈ ఆనియన్ది జ్యూస్ వస్తుంది కదా, అది హెయిర్కి మంచిగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక వన్ అవర్ అలాగే ఉంచేసి హెడ్ బాత్ చేయాలి. ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మనకు కుదిరిన టైంను బట్టి చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గిపోతుంది.
ఈ ఆనియన్ని కూడా ఇలా సీజర్తో, ఇలాంటి చిన్న చిన్న సీజర్తో కట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఆనియన్ని వాటర్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టి కట్ చేసుకోవడం వల్ల మనకు కన్నీరు అనేది రాదు. చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు సింపుల్గా. ఇలా చాలా సింపుల్గా ఇలా ఆనియన్ అనేది ఎందులోనైనా సన్నగా ఉంటేనే బాగుంటుంది, తొందరగా ఫ్రై అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఆనియన్ అనే కాదు, ఏదైనా సన్నగానే కట్ చేస్తాను.